హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Swathiram. ఇంకా అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలండి. ఈరోజు మంగళవారం, చైత్ర పౌర్ణమి, అలాగే హనుమాన్ జయంతి కూడా కదా. ఇంకా నేనైతే స్వామివారికి ఉదయం ఇలా పూజ చేసుకున్నానండి. ఇంకా పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి అయితే సాయంకాలం పూజ చేసుకుంటాను. సాయంకాలం చంద్రుడు ఉదయించాక అప్పుడు అమ్మవారికి పూజ చేసుకొని ఆ వెన్నెల వెలుగులో లలితా సహస్రం పారాయణం చేస్తే చాలా చాలా మంచిదండి. మీకు కూడా ఎవరికైనా వీలైతే తప్పకుండా లలిత పారాయణం చేసుకోండి ఈరోజు. ఇక నేనైతే రామకోటి ఇలా రాసుకుంటున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు నేను మీ Swathiram. Thank you for watching. Bye అండి.